ట్రాక్ సబ్బాత్ అధ్యాయం 1. సబ్బాతులో బదిలీకి సంబంధించిన నిబంధనలు. మిష్నా 1. బదిలీకి సంబంధించి రెండు చర్యలు ఉన్నాయి. కదిలే వస్తువులలో బైబిలు శాసనాల ఆధారంగా ప్రక్కనే ఉన్న ప్రాంగణాల విభజన రేఖపై. అయితే రెండు చర్యలు లోపల 4కి మరియు ప్రాంగణం వెలుపల ఒకే మొత్తానికి రబ్బీనికల్ చట్టాల జోడింపు ద్వారా పెంచబడ్డాయి. అది ఎలా? ఒక మనుషుడు బయట మరియు ఒక ఇంటి యజమాని లోపల నిలబడి ఉన్నాడు. మెండికేట్ తన చేతిని ఇంట్లోకి కిటికీ లేదా తలుపు ద్వారా పంపి యజమాని చేతిలోకి ఏదైనా ఉంచుతాడు, లేదా అతను యజమాని చేతిలో నుండి ఏదైనా తీసుకుని అతని వైపుకు వెనక్కి తీసుకుంటాడు. అటువంటి సందర్భంలో శిక్షకుడు దోషి, బదిలీ, మరియు ఇంటి యజమాని స్వేచ్ఛగా ఉంటాడు. ఇంటి యజమాని తన చేతిని బయటకు పంపి ఆ వ్యక్తి చేతిలో ఏదైనా వస్తువును పెడితే లేదా ఆ వ్యక్తి చేతిలో నుండి ఏదైనా తీసుకుని ఇంట్లోకి వస్తే ఇంటి యజమాని దోషి మరియు ఆ వ్యక్తి స్వేచ్ఛగా ఉంటాడు. నేరస్తుడు తన చేతిని ఇంట్లోకి చాపి యజమాని దాని నుండి ఏదైనా తీసినా లేదా ఆ వ్యక్తి బయటికి లాగినా దానిని దానిలో ఉంచినా వారిద్దరు స్వేచ్ఛగా ఉంటారు. ఇంటి యజమాని తన చేతిని బయటకి చాపి ఆ వ్యక్తి దాని నుండి ఏదైనా తీసినా లేదా యజమాని లోపలికి లాగినా దానిని దానిలో ఉంచినా వారిద్దరు స్వేచ్ఛగా ఉంటారు. గెమేరా మాకు బోధించబడింది షెబూత్. ఈ చర్యలు సబ్బాత్ రోజున బదిలీకి సంబంధించినవి వరుసగా 2, 4. ఇక్కడ ఈ బోధన లోపల 2 వరుసగా 4, బయట 2 వరుసగా 4 అని ఎందుకు పేర్కొనబడింది? మరియు అలాంటి వివరణ ఏమీ లేదు. పాపా చెప్పారు, ఇక్కడ ప్రత్యేకం చికిత్స యొక్క విషయం సబ్బాత్ మరియు మిష్నా అపరాధం మరియు నేరాన్ని ప్రమేయం లేని కేసులను లెక్కించారు. అయితే చికిత్స యొక్క ప్రధాన విషయం వేరేది మరియు అతను నేరాన్ని కలిగి ఉన్న కేసులను మాత్రమే పేర్కొన్నాడు. అపరాధం తాకబడదు అంటే లోపల నుండి బదిలీ అని అర్థం. ఆషి చెప్పారు, తానా అదే పదం ద్వారా బయటి నుండి బదిలీని పిలుస్తుంది మరియు ఏ కారణం చేత ఒక వస్తువును దాని స్థలం నుండి తొలగించే ప్రతి చర్యను ఎడ్జియా అంటారు. రబ్బీనా అన్నారు, మిష్నా కూడా ఈ భావాన్ని కలిగి ఉంది, ఎందుకంటే ఇది ఎడ్జియాత్ గురించి మాట్లాడుతుంది మరియు బయట నుండి ఒక కేసును ఉదాహరించడం ద్వారా దాని వ్యాఖ్యను వెంటనే వివరిస్తుంది. ఇది భరిస్తుంది. అయితే రబా ఇలా అంటాడు, అతను తానా విభజింపబడిన ప్రాంగణాల గురించి మాట్లాడతాడు, దీని విభజన రేఖ దాటింది మరియు ఈ సందర్భంలో కేవలం 2 మాత్రమే ఉన్నాయి. వీటిలో ప్రతి దానిలో 4 బదిలీ చర్యలు ఉండవచ్చు. మత్నా అబాయితో ఇలా అన్నారు, 8, 12 కూడా విభజన రేఖపై బదిలీ చేసిన సందర్భాలు లేవా? మరియు అతను మళ్ళీ చేరాడు, పాప పరిహారార్థ బలి యొక్క బాధ్యతతో కూడిన బదిలీలు లెక్కించబడతాయి, కానీ అలాంటి బాధ్యత లేనివి లెక్కించబడవు. వాళ్ళిద్దరూ స్వేచ్ఛగా ఉన్నారు. బదిలీ చర్య ఇద్దరూ చేయలేదా? హయ్యా బార్ గంధ ఇలా అన్నాడు, ఆ విషయాన్ని తొలగించే చర్య ఇద్దరి ఉమ్మడి ప్రయత్నాల ద్వారా జరిగింది. మరియు వారు రబ్బీలు ఇలా అన్నారు, ఒక వ్యక్తి ఎప్పుడు చేశాడో చట్టంలో వ్రాయబడింది. అంటే ఒక వ్యక్తి ఆ చర్యకు పాల్పడినప్పుడు అతను దోషి అవుతాడు. కానీ ఇద్దరు వ్యక్తుల ఉమ్మడి ప్రయత్నాల ద్వారా ఒక చర్య జరిగినప్పుడు వారిద్దరు స్వేచ్ఛగా ఉంటారు. రబ్ రబ్బీని ఇలా ప్రశ్నించాడు, ఒక వ్యక్తి తన స్నేహితుడిచే తినుబండారాలు మరియు పానీయాలతో ఎక్కించబడి వాటిని ఇంటి వెలుపల తీసుకువెళితే చట్టం ఎలా ఉంటుంది? అతని శరీరాన్ని తీసివేయడం అనేది ఒక వస్తువును దాని స్థానం నుండి తీసివేయడంతో సమానమా? అందుచేత అతను దోషి లేదా అలా కాదా? రబ్బీ అతనితో ఇలా అన్నాడు, అతను దోషి మరియు ఈ కేసు అతని చేతిని తీసివేసినట్లు కాదు. ఎందుకని? ఎందుకంటే తరువాతి సందర్భంలో చేతికి విశ్రాంతి లేదు. అయితే పూర్వంలో శరీరం తొలగించే ముందు మరియు తర్వాత పూర్తిగా విశ్రాంతి ఉంది. రబ్బీ హయ్యా రబ్తో ఇలా అన్నాడు, ప్రభువుల సంతతి, రబ్బీ ఒక నిర్దిష్ట కరపత్రంతో నిశ్చితార్థం చేసుకున్నప్పుడు మరొక కరపత్రంలో ఒక విషయం చికిత్స చేయబడిన గురించి అడగవద్దని నేను మీకు చెప్పలేదా? ఎందుకంటే అతని మనస్సులో ఆ విషయం ఉండకపోవచ్చు. మరియు రబ్బీ గొప్ప వ్యక్తి కాకపోతే మీరు అతనికి అవమానం కలిగించవచ్చు, ఎందుకంటే అతను మీకు సరైన సమాధానం ఇస్తాడు. అయితే ఈ సందర్భంలో అతను మీకు సరైన సమాధానం ఇచ్చాడు. ఈ క్రింది బొరైతాలో మనం నేర్చుకున్నట్లుగా సబ్బాతు ముందు రోజు తేలికగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి తినుబండారాలు మరియు పానీయాలతో నింపబడి చీకటి పడిన తర్వాత వాటిని బయటికి తీసుకువెళ్ళినట్లయితే అతను దోషి, ఎందుకంటే అతని కేసు పైన పేర్కొన్న చేతిని తీసివేయడం లాంటిది కాదు. అబ్బాయి ఇలా అన్నాడు, పైన చెప్పబడిన అన్నింటి నుండి ఒక వ్యక్తి వీధిలో నిలబడి చెయ్యి పబ్లిక్ గ్రౌండ్గా పరిగణించబడిందని నాకు ఖచ్చితంగా తెలుసు. మరియు ఒక వ్యక్తి వ్యక్తిగత మైదానంలో నిలబడితే అతని చేతిని వ్యక్తిగత మైదానంగా పరిగణించకూడదని కూడా నేను చూస్తున్నాను. అలాంటప్పుడు చేతిని క్లెయిమ్ చేయని భూమిగా పరిగణించడం సరైనదేనా? అలాగే అలా అయితే అటువంటి సందర్భంలో రబ్బీలు విధించిన పెనాల్టీ, అనగా ఒక వ్యక్తి తన చేతిని కదిలే వస్తువును కలిగి ఉన్న వెనుకకు విశ్రాంతి రోజున కదపకూడదు, ఈ సందర్భంలో వర్తిస్తుందా లేదా? వచ్చి ఈ క్రింద బొరైతా వినండి. ఒక వ్యక్తి తన చేతిని పండ్లతో నింపి దానిని తాను నిలబడి ఉన్న ప్రాంగణం నుండి బయటకి పొడిగిస్తే దాన్ని వెనక్కి తీసుకోవడానికి అతనికి అనుమతి లేదని మరొక బొరైతా తనకు అనుమతి ఉందని చెప్పాడు. కాబట్టి ఇది వారి వివాదాస్పద అంశం అని మనం అనుకోలేమా? మొదటిది చేతిని క్లెయిమ్ చేయని మైదానంగా పరిగణించబడిందని మరియు రెండోది అది క్లెయిమ్ చేయని మైదానంలా కాదని భావిస్తుంది. లేదు, చెయ్యి మా మిష్నాలో చెప్పబడినది క్లెయిమ్ చేయని నేల లాంటిదని ఇద్దరు అంగీకరిస్తున్నారు. అయినప్పటికీ అది ఎటువంటి ఇబ్బందిని అందించదు. బొరైతాస్లో ఒకటి అనుకోకుండా చేయి చాచిన వ్యక్తికి, మరొకటి ఉద్దేశపూర్వకంగా చేయి చాచిన వ్యక్తికి చికిత్స చేస్తుంది. మునుపటి సందర్భంలో రబ్బీలు చేయలేదు.
అతనికి జరిమానా మరియు తర్వాత సందర్భంలో వారు చేశారు. మరియు మీరు కోరుకుంటే ఈ చర్య అనుకోకుండా జరిగినప్పుడు వారిరువురు ఒక కేసు గురించి మాట్లాడుతున్నారని చెప్పవచ్చు మరియు ఆ వ్యక్తి నిలబడి ఉన్న భూమికి చేయి వెనక్కి లాగబడుతుందా లేదా అనే విషయంపై వారి అభిప్రాయ భేదం ఉంది, లేక దానిని ఆనుకొని ఉన్న ఇతర ప్రైవేట్ మైదానానికి. నహ్మాని రబా ప్రశ్నించినట్లుగా ఒక వ్యక్తి చేతిని పండుతో నింపి దానిని బయటకు చాపితే అతను దానిని తిరిగి అదే మైదానంలోకి లాగవచ్చా? మరియు అతను సమాధానం చెప్పాడు, అతను చేయవచ్చు. మరియు అతను తన చేతిని ఇతర ప్రైవేట్ మైదానానికి తీసివేయవచ్చా? కాదు. మరియు ప్రశ్నకు భేదం ఏమిటి? అతను ఇలా అన్నాడు, నువ్వు ఒక ఉప్పు మొత్తం కొలిచి నాకు అందజేస్తే నేను మీకు సమాధానం చెప్తాను. ఫుట్నోట్ ఇర్బిన్ పేజీ 79 చూడండి. మునుపటి సందర్భంలో అతని డిజైన్ పూర్తి కాలేదు. తర్వాతి కాలంలో అతని రూపకల్పన సాధించబడింది మరియు అది పునరావృతం అవుతుందనే భయంతో ఇది నిషేధించబడింది. బీబీ బార్ అబాయి ఇలా ప్రశ్నించారు.